నమస్తే మిత్రులారా. చాలామంది ఇప్పుడు ఏమనుకుంటారంటే నీతులు చెప్పడానికే, చేయడానికి మాత్రం కాదని ఒక వినికిడి ఉంటుంది. అయితే దానికి కారణం కూడా ఒకటి ఏంటంటే, మనం మంచి విషయాలు నీతు నీతులు చెప్పే సమయంలో మనకు ఇబ్బంది ఏముండదు. అంటే చెప్తాం, దాన్ని ఆచరణలో పెట్టే సమయంలోనే ఇబ్బందులు తలెత్తాయి. అంటే మంచి పనులు చేసే సమయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అయితే వీటి దాటుకుంటూ పోతే మనకు జీవితం సుఖమయమవుతుంది. మిత్రులారా, ఇప్పుడు మనం రహదారి వెంబడి వెళ్తుంటే ముళ్ళ కంచెలు, స్పీడ్ బ్రేకర్లు, ఆటంకాలుతో చాలా ఉంటాయి. అవి ఒక్కొక్కసారి తుఫాన్లు కూడా రావచ్చు. అవి దాటి మనం వెళ్ళినప్పుడు మనకు విజయం ఒక గమ్యస్థానం వరకు వెళ్ళే వెళ్ళడానికి మనకు మార్గం సుగమం అవుతుంది. అయితే మనం మరి నిరాశతో వాటి వల్ల బెంబేలెత్తేసి మరి అక్కడే కూరుకుపోయి ఉంటే మనం గమ్యం చేరలేకపోవచ్చు. అయితే నీతులు మనం చెప్పేటప్పుడు మిత్రులారా ఎందుకు కష్టం అనిపించదు అంటే, ఇప్పుడు చెప్పేవారు చాలా చెప్తారు. ఇప్పుడు లంచం, ఇప్పుడు లంచానికి అలవాటు పడిన వారు కూడా మరి లంచం తీసుకోవడం తప్పు, చేయకూడదు అంటారు. కానీ తీసుకో అంటే అది చెప్పడానికి ఒకటి, చేసే సమయంలో ఒకటి. అంటే అది ఎలా అలవాటు అయిపోతుందంటే, ఇప్పుడు సిగరెట్ తాగడం తప్పు అని చెప్తారు కానీ తాగేస్తారు. టీ తాగడం తప్పు అంటారు, టీ తాగడం వల్ల ఆరోగ్యానికి చేటు అంటారు, మరి అది కూడా తాగుతారు. అంటే ఏవైతే మన పనులు మనం చేయకూడదని చెప్తారో అవి చే చేస్తారు, అలవాటు పడిపోతారు అన్నట్టు. ఇప్పుడు స్వ కొంత స్వార్థ భావన ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఈ ఏదో ఎవరో ఏదో పని అప్పచెప్తే మనం చేస్తున్నాం, దానికి వారు వారి సమ్మతితోనే ఇస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా ఇబ్బంది ఉండదు, మనకు కూడా ఇబ్బంది ఉండదు, తీసుకుంటున్నాం. అయితే అది మెల్లమెల్లగా అది ఎలా అవుతుందంటే అది మీ మీ లోపల ఉన్న ఒక ఆత్మస్థైర్యాన్ని దెబ్బ తీ తీస్తుంది. అది అది మీకు అది లాభమే కావచ్చు. ఈరోజు మీరు ఆస్తులు పెంచుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు, కానీ నిజానికి అది మీ జీవితం మీదనే ఒక దెబ్బ అవుతుంది. ఎందుకంటే మీ పునాది రాళ్ళు, మీ జీవితపు పునాది రాళ్ళు, మరి మీరు సంపాదించుకున్న ఆస్తులు మరి దేని పునాదుల మీద నిలబడ్డాయో మీరు ఒకసారి ఆలోచించుకుంటే అది ఒకవేళ దాని తీర్పు నాడు తీర్పు మీకు ఈ లోకంలో కూడా జరగవచ్చు, మరి మీరు మరి లోకాన్ని విడిచి వెళ్ళాక కూడా జరగవచ్చు ఆ తీర్పు. అయితే ఇక్కడ జరిగే తీర్పు ఇక్కడ చట్టాలు చేస్తాయి కాబట్టి రెండిటి ద్వారా మీరు ఒక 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 ఇక్కడి చట్టంతో తప్పించుకుంటే అక్కడ దేవుని సన్నిధిలో ఉన్న చట్టంతో మీరు తప్పించుకోలేరు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఈ విషయాన్ని పక్కన పెడితే మరి మిత్రులారా, జీవితాన్ని మరి మీరు జీవితంలో ఏ రంగంలోనైనా మరి మీరు వృద్ధి సాధించుకుంటూ పోవాలంటే మీకు తప్పనిసరి ఒక పట్టుదల, క్రమశిక్షణ, ఒక తెగింపుతో మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది మిత్రులారా. మరి సంఘర్షణ తప్పనిసరి. మరి సంఘర్షణ చేసే క్రమం క్రమంలో మీరు విజయం వరిస్తుందా లేదా అనేది మీరు ఆలోచన చేయకుండా ఎన్ని అపజయాలు ఎదురైనా మీరు సంఘర్షణ చేస్తూ ముందుకు సాగిపోవాల్సిందే. మిత్రులారా, ఈ సంఘర్షణ చేసే క్రమంలో ఒకవేళ మీకు విజయం దక్కకపోయినా ఈ ఏదైతే మీరు సంఘర్షణ చేస్తున్నారో ఆ సంఘర్షణే మీకు ఒక గుర్తింపు తెస్తుంది. కాబట్టి దాన్ని అదే మీకు విజయంగా, విజయ సూచికగా మారుతుంది. కాబట్టి ఒక్కొక్క విజయ సూచికగా మారి మీరు ఒక గుర్తింపు స్థాయికి చేరుతారు. కాబట్టి మీరు విజయం మీకు వరించలేదన్న బాధ పడాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే మీరు లైఫ్లో ఇప్పుడు జీవితంలో సెటిల్ కావాలని చాలామంది ఇప్పుడు చదువు సంధ్యలు పూర్తయిన తర్వాత ఉద్యోగం చేసుకుని మరి ఏదో రియల్ ఎస్టేట్ మరి ఏదో ఒకటి చేసి కుటుంబంతో సెటిల్ కావడం జరుగుతుంది సామాన్యంగా అందరూ చే చేసేది. అయితే ఆ కోవలో కాకుండా మీరు ఏదైనా రంగంలో ఇప్పుడు క్రీడా రంగంలోనైనా మరి ఒక రాజకీయ రంగమైనా మీరు ఒక సినీ రంగంలోనైనా ఆ దిగ్గజాలను మరి ఆ రంగంలో ప్రవీణు ప్రవీ మరి ఆ రంగాల్లో నిష్ణాతులైన మరి వ్యక్తులను చూసినప్పుడు సమాజంలో గౌరవం వారికి ఉంటుంది. మరి వారు ఒక దేశానికి ఒక దిక్సూచిగా మారారని చెప్పి వారు గౌరవం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అయితే అదే రంగాల్లో మరి ఎవరైనా కొత్తగా మరి ఆడ సంఘర్షణ చేయడానికి మరి వెళ్ళినప్పుడు మరి అవరోధాలు ఆటంకాలు ఎదురైనప్పుడు ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, ఏదో నవ్వు నవ్వుకుంటారని చెప్పి మరి సిగ్గు బీయడంతో వెనుకడుగు వేయడం చాలా సందర్భాల్లో జరుగుతుంది. కాబట్టి అలా వెనుకడుగు వేసినప్పుడు మరి మీరు విజయం సాధించలేరు. మరి ఎవరు ఏమనుకున్నా నా పని నేను చేసుకుంటూ వెళ్తానని చెప్పి ఒక తెగింపుతో, ధైర్యంతో, మొండితనంతో మీరు ముందుకు సాగినప్పుడే ఏ రంగంలోనైనా మీరు విజయం సాధించగలరు. మిత్రులారా, సంఘర్షణ తప్పనిసరి. సంఘర్షణ చేస్తూ మీరు సాగిపోయినప్పుడు మరి విజయం మీరు ఆ సంఘర్షణ ద్వారానే మీకు సగం స సఫలీకృతులైపోతారు. ఎందుకంటే దాని ద్వారా ఒక గుర్తింపు వస్తుంది కాబట్టి మీరు సఫలీకృతులు అయినట్లే. కాబట్టి మీరు మీలో ఉన్న ప్రతిభను మరి మీలో ఉన్న ఒక టాలెంట్ వెలికి తీయడానికి మరి మీరు కన్న కలలను సాకారం చేయడానికి ముందుకు సాగాల్సిందే మిత్రులారా. మరి అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు మరి కలలు కనండి, మరి సాకారం చేసుకున్నది చెప్పినప్పుడు మరి కలలు చాలామంది మరి కంటారు, మరి సాకారం చేసుకునే దిశలోనే మరి వెనుకడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి మరి కన్న కలలను మనం సాకారం చేసుకోవాలంటే మరి తప్పనిసరిగా సంఘర్షణ చేయాల్సిందే. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటారు, మరి ఏదో ఎవరో నవ్వుకుంటారని చెప్పి మనం వెనుకడుగు వేసినామనుకో, వెనుకడుగు వేస్తే మరి విజయం సాధించలేం. మని మనం ఏ రంగంలోనైనా ఏ రంగంలో కూడా విజయం సాధించలేం. కాబట్టి మరి మీరు ముందడుగు వేసి మరి మీకు నచ్చిన రంగాన్ని ఎంచుకొని మరి మరి విజయం సాధించాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. మిత్రులారా, మరి ఈ ఛానల్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరి మరో అంశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. జై భారత్, జై తెలంగాణ.